ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయి మనకు ఏ విధమైనటువంటి సందేశం చెప్పబోతున్నారో ఒక్కసారి మనం చూద్దామండి. బిడ్డ, నీతో మాట్లాడాలని వచ్చాను, ఎందుకో తెలియదు, మరి నీ ఈ విషయం నీకే చెప్పాలని వచ్చాను తల్లి. ఒక తండ్రిగా నన్ను భావిస్తే నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా అలంకించు అని బాబాగారు ఏదో ఒక తెలియని ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఎలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అంటే అది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. మరి మరి వీడియో మొదలుపెట్టే ముందు ఎవరైతే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోను మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఒక్కసారి మనం విందామండి. మరి బిడ్డ, నీతో మాట్లాడాలని ఒక తండ్రిగా వచ్చాను, నువ్వు కాదనక నన్ను బాధ పెట్టకు. మరి ఈ సాయి చెప్తున్నాడు అనే నమ్మకంతో వింటావని నేను భావిస్తున్నాను తల్లి. బిడ్డ, జీవితంలో ఆనందాన్ని అందించేటువంటి ఒక తలుపు మూసుకుని పోతే మరొక తలుపు తెరుచుకుంటుంది తల్లి. మరి మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము మనం. మరి ఈ రోజు నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు చేసినటువంటి పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. శ్రీ సాయిపై అపారమైనటువంటి నమ్మకాన్ని అయితే ఉంచు. అప్పుడే నీ సాయి చేసేటువంటి అమూల్యమైనటువంటి అద్భుతాలు నువ్వు పొందాలంటే మరి నీకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ ఆనందానికి అవధులే ఉండవు తల్లి. అలాంటి రోజులు నీకు రాబోతున్నాయి. మరి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటువంటి విధంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయి తల్లి. నా ఆశీర్వాదం నీకు మెండుగా ఉంటుంది తల్లి. నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉన్నాను కదా, మరి నువ్వే నమ్మడం లేదు. ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో, నువ్వు ఎప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దగ్గరికి చేర్చేలా వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను తల్లి. మరి అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్ట దైవ నామస్మరణ కానీ ఎప్పుడూ కూడా చేస్తూ ఉండు. మరి నువ్వు నన్ను ఎంత నమ్ముతున్నావో నేను కూడా నేను అంతే నమ్ముతున్నాను తల్లి. మరి నీ ముందుకు వస్తాను. నీకు ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటే నీ సాయి యొక్క అనుగ్రహం ఉందని చెప్పేసి నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. మరి నీ సాయి ఎప్పుడు కూడా నీకు రక్షణగా ఉంటాడు, అలాగే తోడుగా నీడగా ఉంటాడని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మరి అప్పుడే నీతో పాటు నేను కలిసి నడుస్తూ ఉంటాను. మరి ఎప్పుడు కూడా చెప్పాను కదా తల్లి, నీకు ఎదురయ్యే సమస్యల్లో నువ్వు ఎంత విసిగిపోతున్నావో, వాటితో ఎంతగా నువ్వు పోరాడుతున్నావో నీకు నాకు తెలుసు తల్లి. అందుకే నీ బంధాలను పూర్తిగా, నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ దగ్గరికి రాబోతున్నాను. నువ్వు కోల్ నువ్వు కోల్పోయినటువంటి ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను. అలాగే నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను తల్లి. మరి నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ, అలాగే లేదంటే నా అనుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా తల్లి. మరి నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినటువంటి విలువ మనుషులకు ఎవ్వరూ ఇవ్వడం లేదు తల్లి. మరి నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవిస్తున్నావో నాకు మాత్రమే తెలుసు. మరి అలాగే మరి కొంతమంది కపట వేషధారులను నువ్వు బాగా నమ్మి సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. మరి అలాగే నీకున్నటువంటి కాస్త దాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. మరి పోగొట్టుకుంటున్నటువంటి ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది తల్లి. ఎవరు నిన్ను విడిచిపెట్టినా సరే, ఎవరు నిన్ను బాధ పెట్టినా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే, నిన్ను నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడని గుర్తుపెట్టుకో. మరి కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా తన తండ్రి ఎప్పుడు చల్లగా కాపాడుకుంటాడు. అలాగే ఆ విధంగానే నేను మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నాను. మరి ఒకటి బిడ్డ, నువ్వు నా యొక్క దర్శనానికి రాలేదు అని చెప్పేసి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. నేను షిరిడిలోనే ఉన్నానని చెప్పేసి నువ్వు ఎలా అనుకుంటున్నావు? ప్రతి ఇంటా నేనున్నాను, నీ ఇంటా ఉన్నాను, అలాగే నీ యొక్క నడవడిలో ఉన్నాను, నువ్వు ఎదుటివారు మాట్లాడే తీరులో ఉన్నాను, నేను అన్నీ నేనే ఉన్నాను. మరి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు అది బాధపడవద్దు. నేను నీ మనసులో కొలువై ఉన్నానని చెప్పేసి నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు. నువ్వు నువ్వు నాకు దేవాలయాలకు రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పాలని ఎలా అనుకుంటున్నావు? మరి ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉన్నాను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకుంటూనే వస్తున్నాను. నా పరిస్థితి ఇది అని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను. మరి నేను నీతోనే అన్నీ చెప్తాను కదా. మరి మరలా నువ్వు నా దర్శనానికి ఎందుకు రావాల్సి వస్తుంది? మరి నువ్వు ఎక్కడికి ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. మరి అలాంటిది నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావు? నాకేం అర్థం అవ్వట్లేదు తల్లి. మరి ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎప్పుడూ కూడా ఆ యొక్క భగవన్నామస్మరణ ఎప్పుడు విడిచిపెట్టద్దు. నిజంగా నేను నీకు మరి ఈ విధంగా నీకు ఇంత అద్భుతమైనటువంటి ప్రశాంతంగా ఉండేటటువంటి ఒక జీవితాన్ని ప్రసాదిస్తున్నారంటే నువ్వు ఎందుకు దానిని నిర్లక్ష్యం చేస్తున్నావు తల్లి? నువ్వు నిర్లక్ష్యం చేసావు అంటే నీకు ఇలాంటి అదృష్టం మరలా రాదు. మరి నేను నీకు చాలా ఇదిగా చెప్తున్నాను తల్లి, నువ్వు ప్రశాంతంగా ఉండు, సంతోషంగా ఉండు, నీ కర్మలన్నీ కూడా మరి తొలగిపోతాయి. నా దగ్గర ఉన్నటువంటి ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఏది నీకు దగ్గర చేయాలో అది నీకు తప్పకుండా దరికి చేరుస్తాను. నీ కళ్ళకు కష్టపడినంత కనపడినంత ఇప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి రాబోయే రోజుల్లో ఇంకా పూర్తిగా నిన్ను తెలుసుకుని నీ బాబా తండ్రికి ఇంకా ఇంకా దగ్గర అవ్వాలని నువ్వు ఆరాటపడుతూ ఉంటావు కదా. మరి నువ్వు కావలసిన దానికంటే ఎక్కువగా ఇస్తాను. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళల్లోని ఆనందాన్ని చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటావు. మరి అలాంటి ఆనంద బాష్ప వాయువులు ఆనంద బాష్పాలు నువ్వు కార్చావంటే దాన్ని బట్టి ఆ యొక్క రోజు అనేది నీకు దగ్గరలోనే ఉందని చెప్పేసి నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. మరి నా మీద ఉంచినటువంటి నమ్మకం ఏదైతే ఉందో మరి ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను తల్లి. నీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి హాని చేయగ చేయనివ్వను తల్లి. నీకు సంతోషంగా ఉండాలి, నేను నీకు అందిస్తూనే ఉంటాను. ఎక్కడైనా సరే నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసేయి. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి ఇస్తాడా అనే అవమానం అనుమానం నీ మనసు నుండి తీసేసేయి. నీకు ఈ రోజు నుండి సంతోషకరమైనటువంటి అలాగే మంగళకరమైనటువంటి వార్తగా నీకు మారబోతుంది. ఇక నీ దశ తిరిగింది తల్లి. ఎందుకంటే ఈ రోజు నుంచి ఈ రోజున నువ్వు ఈ యొక్క నీ దశ తిరిగిపోయింది తల్లి. ఎందుకంటే ఈరోజు నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు సిద్ధిస్తాయి. అలాగే నీ ముందు అవన్నీ కూడా తీసుకొచ్చి పెడతాను. అవన్నీ కూడా నీకు సొంతం చేస్తాను. నువ్వు ఎప్పటి నుంచో కావాలనుకున్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరకు నేను చేరి గుర్తుండిపోయేలా చేస్తుంది. ఇక నువ్వు ఏది ముట్టుకున్నా సరే అది బంగారంతో సమానంగా అవ్వాలి అని చెప్పేసి అని మరి ఇలా నీకు ఏది పెట్టినా ఏ దేంట్లో నువ్వు మొదలుపెట్టినా సరే అది నీకు మంచి అద్భుతమైనటువంటి రాణింపునైతే ఇస్తుంది తల్లి. మరి నువ్వు ఏమైనా సరే విశేషమైనటువంటి ఫలితాలు నీ కుటుంబాలు నీ కుటుంబానికి నీకు సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదించడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. మరి నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా అందిస్తూ ఉంటాను. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో సరే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చెయ్యి. అలాగే ముందడుగు వేయి. అలాగే ఎన్నాళ్ళుగా మిమ్మల్ని పట్టిపీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమివేస్తాను. ఇకపై ఎలాంటి ఆందోళన వద్దు. మానసికంగా సంతోషంగా ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వలన ఏం ఉపయోగం లేదు. అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. మరి జరిగింది ఏదో తలుచుకుంటూ నీ జీవితాన్ని వేదన భరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉంటాయి. అవి వచ్చినా సరే ప్రతిసారి కూడా నీ మనసులో ఏదో ఒక వేదనతో రోధిస్తూ ఉంటున్నావు. మరి నీ బాబా చెంతకు వచ్చి నువ్వు నీ కష్టాలు నేను పడలేకపోతున్నాను తండ్రి, నా బరువును నా యొక్క తలరాతపై ఎందుకు నన్ను ఇలా మార్చావు, ఇలా రాశావు అని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉంటావు కదా తల్లి. మరి నీ ఏడుపు చూడాలని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకు అంటే నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి కదా. మరి ఏ తండ్రి అయినా సరే తన బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటాడు. నా మనసు ఎంత బాధపడి ఉంటుందో ఒక్కసారి నువ్వు ఆలోచించు బిడ్డ. కష్టాల గురించి కొత్తగా నువ్వు దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే నీకు ప్రతి బాధ వెనుక కూడా కష్టాలు అనేది నీకు వస్తాయి. ఆ కష్టాలు కూడా చూసినావు అంటే మరి నీ యొక్క అనుభవం నీకు ఒక పాఠాలు అయితే నేర్పిస్తుంది. మరి పాఠాలు నేర్పిస్తుంది అంటే నీకు ఒక గొప్ప అనుభవం నీకు తోడవుతుంది. మరి నీ కష్టాలు నువ్వు ఎలా చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావు చెప్పు? అన్నీ కూడా నువ్వు అనుకుంటే పొరపాటు కదా. మరి మరి ఒక చెట్టుకి పువ్వులు రా రావాలంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైనటువంటి పువ్వులు వస్తాయి. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు ఉన్నటువంటి కష్ట సమయం అనేది జరుగుతూ ఉంది కాబట్టి నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయి అంటే దానికి అర్థం సర్వ సుఖములు అనేవి రాబోతున్నాయి అని చెప్పేసి ఒక ఖచ్చితంగా అర్థం అనమాట. మరి బాధపడకుండా ఏడవకుండా బాబా ఎలా చెప్తున్నారు, ఎలా నవ్వమంటున్నారు, ఏ విధమైనా సరే నీకు బాధ్యత భారం అనేది నువ్వు నాపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పేసి నేను ఎందుకు చెప్తున్నారో, మరి అలాంటిగా బాబా గారు ఏం చెప్తున్నారో అవన్నీ కూడా మనం శ్రద్ధతో పాటిస్తూ వెళ్ళాము అంటే మనకి ఎప్పుడూ కూడా ఆ ఓటమి అనేది రాదు. అలాగే తలపెట్టిన ప్రతి సమయంలో కూడా విజయం అయితే సాధించుకుంటూ ఉంటాం. మరి ఒక్క విషయం నువ్వే ఆలోచించు, నా దగ్గరికి వచ్చినప్పుడైనా సరే అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను చూడగలనా తల్లి? నా దగ్గరకు వచ్చినప్పుడే కదా సంతోషంగా గడుపు. మరి ఇక నీకు కష్టాలన్నీ అనుభవించే రోజులైతే ఇక మరి పోయినాయి తల్లి. మరి నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను ప్రసాదిస్తాను. మరి ఈ రోజు నీ దశ తిరగబోతుంది. మరి ఇక నువ్వు జీవితంలో చూడవలసింది ఎన్నో చూస్తావు. అనే చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలు అన్నీ కూడా నువ్వు అనుభవించావు కదా. మరి ఎంతోమందికి ప్రేమ పంచిపెట్టావు. మరి ఎవ్వరికీ నీ యొక్క విలువ తెలియదు. కానీ ఇప్పుడు నీకు నీ యొక్క విలువ అమాంతం పెరిగిపోతుంది. మరి దీనివల్ల నీకు ఎప్పుడు ఎటువంటి విశ్వాసం లేదు అని చెప్పి అనుకోవద్దు. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాతే వాళ్ళే తప్పకుండా ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను దూషిస్తున్నారో వాళ్ళందరూ కూడా నీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అది నువ్వు శ్రద్ధగా మరి విను. మరి మూర్ఖులతోటి ఎప్పుడూ కూడా ఎక్కువగా వాదించవద్దు. ఎందుకు అంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్నటువంటి నీ మనసును ఇంకా నొప్పించిన దానివైతే అవుతావు. మరి నేను నీకు ఎప్పుడూ కూడా చెప్పే విధంగా మరి మీ యొక్క జీవితం ఏదైతే ఉందో అది ఆ నీ చేతిలోనే లేదు. అది వస్తువైనా కానీ, ఏ పనైనా కానీ, ఎలాంటిదంటే ఏ బంధమైనా సరే, ఏదైనా
నువ్వు పట్టిందల్లా బంగారం చేస్తాను తల్లి. అది ఆ బంగారంతో మరి సమానంగా అవుతుంది. మరి ఏది పెట్టినా సరే ఎందులో లాభాలు వస్తాయి. నీ చుట్టూ శుభకరమైనటువంటి రక్షణ కవచం అనేది నీకు ఏర్పరిచించాను. నీ చేతులకి అదృష్టం అనే ఆభరణాలు వేయ వేస్తున్నాను. ఇక నీ యొక్క కృషి ఎలా ఉండాలి అంటే.
మరి నువ్వు మానసికంగా ఎంత సంతోషంగా ఉండడం అవసరం తల్లి. కన్నీరు పెట్టడం వల్ల ఏ ఉపయోగం కూడా మనకి లేదు. అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప మరి వేరే జరిగేదేమీ లేదు. ఎలా మరి ఏది తలుచుకుంటూ ఈ జీవితాన్ని నువ్వు వేదన భరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు, బాధ్యతలు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉంటాయి. అవి వచ్చినా సరే ప్రతిసారి కూడా నీ మనసులో వేదనతో చాలా రోధిస్తూ ఉంటావు. మరి ఏ బాధ వచ్చినా సరే ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, బాబా నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను తండ్రి, నేను మోయలేకపోతున్నాను బరువును నా తలపైన ఎందుకు పెట్టావు నా తండ్రి, నా జీవితం ఎలా ఎందుకు అయిపోయింది అని చెప్పి నువ్వు ఏడుస్తూ ఉంటావు కదా. మరి అలా ఏడ్చినాడు నీ యొక్క జీవితమే ధన్యమైపోతుంది తల్లి. నీ యొక్క పాపరాశి అంతా కూడా ధ్వంసమైపోయి నీకంటూ ఒక ఉన్నత స్థానాన్ని అయితే నువ్వు పొందగలుగుతావు. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మనకి బాబా గారు మనకి ఇచ్చి, అలాగే మనకు ఆ అభివృద్ధికి ఎవరైతే తోడ్పడుతూ అభివృద్ధికి తోడ్పడడానికి ప్రయత్నిస్తున్నారో మరి ఆ యొక్క బాబా గారికి మనందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుసుకు తెలుపుకుందామండి. మరి ఈ ప్రతి ఒక్కరు కూడా వారి వారి కోరికలన్నీ కూడా జయించి ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పూర్తిగా తీరిపోవాలని ఆ యొక్క సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇలాంటి అద్భుతమైనటువంటి సంఘ సంభాషణ ఏదైతే ఉందో అది మీ అందరికీ కూడా నచ్చి నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. అలాగే మరి ఒక వేరొక సందేశంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. Om Sairam. Thank you for watching.